చేరుకుని వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందనాలు తెలియజేస్తాం. ప్రియులారా, ఈ రోజున చాలామంది రక్షణ పొందినటువంటి వారు, మేము రక్షణ పొందాములే అనుకుంటూ నిలబడుతున్న వారు చాలా. అయితే కుటుంబము కట్టబడలేదు అని బాధపడేవాళ్ళు తగ్గిపోయారు. ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేసినా వాళ్ళు రావట్లేదండి, మారటం లేదండి. బైబిల్లో మనం కనుక చూస్తే ఆది కాండము నుంచి ప్రకటన గ్రంథం వరకు ఈ 66 గ్రంథాల్లో అనేక మంది ప్రవక్తలు, దీర్ఘదర్శులు, దేవుని యొక్క నామం పేరిట వచ్చిన శిష్యులు 2000 సంవత్సరాలుగా పరిచర్య చేసినా మారలేదు. గ్రామాల్లో చర్చీలు అయితే వస్తున్నాయి కానీ గ్రామంలో ఉన్న మనుషులు మారటం లేదు. వారు తమ పద్ధతిలోనే నడుస్తూ దేవుణ్ణి ఘనపరచాలని చూస్తూ ఉన్నారు. ఇష్టమైతే వస్తారు, లేదంటే లేదు, కష్టమైతే మానేస్తారు. అయినా కూడా దేవుని పని చేయాలని ఆసక్తి కొంతమందికి ఉంటుంది. బైబిల్లో అలాగా పడిపోయినటువంటి మందిరం కట్టాలనే ఆసక్తి ఒక ఆయనకి వచ్చింది. తిరిగి కట్టబడాలి. అక్కడ నెహెమ్యా గ్రంథము 4వ అధ్యాయం 6వ వచనంలో, ఆయనను పనిచేయుటకు జనులకు మనస్సు కలిగి ఉండెను గనుక మేము గోడను కట్టుచుంటిమి, అది సగము ఎత్తు కట్టబడి ఉండెను అని నెహెమ్యా గ్రంథంలో నెహెమ్యా మాట్లాడుతూ ఉన్నాడు. సాతాను చేత పడగొట్టబడిన జీవితాలను ప్రభు తిరిగి కడతారు అనే నమ్మకం నీకు కలిగి ఉండాలి. పడిపోయిన యెరూషలేము గుమ్మాలు కట్టడానికి నెహెమ్యా పూనుకున్నాడు. ప్రియులారా, ఎలా పూనుకున్నాడో మీ అందరికీ తెలుసు. దేవుడు పడిపోయిన జీవితాలను కట్టడానికి లోకానికి రక్షకుడుగా వచ్చాడు. పడిపోయిన పరిస్థితులు ఉంటాయి, కుటుంబాల్లో ఉంటాయి, ఒంటరి జీవితంలో ఉంటాయి. నేటి దినాల్లో నాశనమైన స్థితిలో ఉన్నటువంటి యెరూషలేము తిరిగి కట్టబడింది. ప్రియులారా, యెరూషలేము నగరము నెబుకద్నెజరు రాజు మరియు అతని బాబిలోనియన్ యొక్క సంఘము లేకపోతే ప్రజలు, సైన్యం 579వ సంవత్సరం క్రీస్తు పూర్వము అది నాశనం చేశారు. 70 సంవత్సరాల పాటు ప్రజలు చెరలోకి వెళ్ళిపోయారు. 70 సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చినటువంటి దేవుని బిడ్డలకు యెరూషలేము యొక్క పునర్నిర్మాణం అంటే తిరిగి కట్టాలి అంటే చాలా కష్టమైపోయింది. చాలా వ్యతిరేకత వచ్చింది చుట్టుపక్కల. మరి అక్కడ ఉన్నటువంటి టోబియా సన్బల్లట్లు అనేటువంటి ఇద్దరు వారికి అడ్డగించారు. యెరూషలేము తిరిగి కట్టుటకు దేవుడు తన చేతితో తన భక్తుడైనటువంటి నెహెమ్యా మీద తన చేతుల నుంచాడు పిల్లలు. ఎంతో అద్భుతంగా యెరూషలేము గోడలు 52 రోజుల్లో తిరిగి పునర్నిర్మించబడ్డాయని నెహెమ్యా గ్రంథము 6వ అధ్యాయం 1 నుంచి 5 వరకు మనకు కనపడతాయి. ఏలూలు మాసము 25వ దినమందు అనగా 52 దినములకు ప్రాకారమును కట్టుట సమాప్తమాయెను అని 5వ వచనంలో మీకు కనపడుతుంది. కాబట్టి ప్రియులరా, మరి కొత్త సంవత్సరంలోకి వచ్చాం మనం. ఒక నెల మాసం గడిచిపోయింది. పడిపోయిన కుటుంబాలు, సంఘాలు, సంస్థలు తిరిగి పూర్వపు వైభవాన్ని చొప్పున కట్టబడాలి. పడిపోయిన మన జీవితాలు కట్టడానికి యేసుప్రభు వారు లోకానికి రక్షకుడుగా వచ్చారు. ఆయన మాత్రమే కాదు ప్రియులరా, ఎంతోమంది శిష్యులను దేవుడు ఏర్పాటు చేసుకొని సత్యసువార్తని లోకమంతటికి పంపించి అనేకులను దేవుడి వైపు రాజ్యానికి వారసులు చేయాలని, వాళ్ళ జీవితాలు కట్టబడాలని ఎంతగానో ప్రభువారు ప్రయాసపడ్డారు. శిష్యులు ప్రయాసపడుతూ ఉన్నారు. ఇప్పటికీ అనేక మంది సేవకులు కూడా ప్రయాసపడతారు. మన జీవితాలు తిరిగి కట్టబడాలి ప్రియులారా. యెరూషలేము గురించి దుఃఖించి ప్రార్థించాడు నెహెమ్యా. కట్టాలి ప్రభువా, మరలా నా యొక్క మందిరం కాలిపోయింది అని నెహెమ్యా గ్రంథం 1వ అధ్యాయం 4వ వచనంలో మరి ఈ మాటలు విన్నప్పుడు, నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని. కాబట్టి తిరిగి కట్టబడాలి అంటే ఏముండాలి? ప్రార్థన ఉండాలి, కన్నీరు ఉండాలి, బాధ ఉండాలి, వేదన ఉండాలి. కాబట్టి తిరిగి కట్టబడాలి అని అంటే తప్పనిసరిగా ఇవి ఉంటేనే కట్టబడతాయి. నెహెమ్యా గ్రంథం 2వ అధ్యాయం 4వ వచనంలో, అప్పుడు రాజు ఏమి కావలసి నీవు మనవి చేయుచున్నావని నన్ను అడుగగా, నేను ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేశాను అని దేవుడు విషయమై అతనికి చెప్పాడు. నెహెమ్యా దినాల్లో యెరూషలేము యొక్క ప్రాకారములు వాటి స్థితిగతులు కాల్చబడి కుప్పకూలిపోయి ఉన్నాయి ప్రియులారా. నెహెమ్యా ఆ విధంగా చెరపట్టబడినటువంటి యెరూషలేమును గురించి వివరాలు సేకరించాడు. వాటిని గురించి విని ఎంతో దుఃఖించాడు, రోధించాడు. తనను తాను మౌనంగా వండుకొనలేకపోయాడు. అయ్యో అయ్యో అని ఏడ్చాడు.
ఇంకా కాదు, కట్టుటకు నన్ను పంపుడి అనే ఆసక్తితో నెహెమ్యా రాజుని వేడుకొన్నాడు. నెహెమ్యా గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనంలో, రాజుతో నీ సముఖమందు నేను దయ పొందిన ఎడల నా పితరుల సమాధులుండు పట్టణమును తిరిగి కట్టునట్లుగా నన్ను యూదాదేశమునకు పంపుడని వేడుకొనుచున్నానని నేను మనవి చేస్తే, మనవి చేసుకున్నాడు. తిరిగి కట్టాలి ప్రభువా. నెహెమ్యా మాటలలో ఆసక్తి కనపడుతూ ఉంది. ప్రియులారా, ఆలోచన చేయండి. మరి మన జీవితంలో ప్రతి ఒక్కరికి ఇలాంటి ఆసక్తి కావాలి. మా కుటుంబము కట్టబడాలి, మా ఆత్మీయ జీవితం మరలా కట్టబడాలి, మా సంఘములు కట్టబడాలి, మా దేశము కట్టబడాలి. తుఫాను వచ్చి లేకపోతే వరదలు వచ్చి ఇలాగా జరిగినప్పుడు రైతు పొలంలో ఏడుస్తాడు, తడిసిపోతుంది. చాలాసార్లు జరుగుతుంది అలాగా. అయితే అతను ఏడుస్తాడు, కానీ మరుసటి సంవత్సరం వచ్చేసరికి మరలా అనుకుంటాడు, పొలం వేద్దాం అనుకుంటాడు. అయ్యా ఈసారైనా మంచిగా పంట పండేటట్టు చేయ్యా అని కూడా అనుకుంటాడు మనసులో. అలాగే మన జీవితంలో కొత్త సంవత్సరం వచ్చింది, ఈ సంవత్సరం అన్నా మా ఇంట్లో మంచి పంట నాయన పండేటట్టుగా, మా కుటుంబములు కట్టబడేటట్టుగా సహాయం చేయమని ప్రార్థన అవసరం ప్రియులారా. కాబట్టి ఆయనకి ఆసక్తి ఉంది. నెహెమ్యా గ్రంథం 2వ అధ్యాయం 17వ వచనంలో, అయితే వారితో నేనెట్లంటిని, మనకు కలిగిన శ్రమ మీకు తెలిసే ఉన్నది, యెరూషలేము ఎట్లు పాడైపోయినో దాని గుమ్మములు అగ్ని చేత ఎట్లు కాల్చబడినో మీరు చూచి ఉన్నారు. మనకు ఇక మీదట నింద రాకుండా యెరూషలేము యొక్క ప్రాకారమును మరలా కట్టుదము రండి రండి. అతను ఒక్కడే చేయట్లేదు ఈ పని ప్రియులరా. ఇశ్రాయేలు ప్రజలందరికీ పిలుపునిస్తా ఉన్నాడు, రండి. విశ్వాసులందరికీ పిలిపిస్తున్నాడు సేవకుడు, రండి కట్టుకుందాం, కట్టుదము రండి అని పురిగొల్పుతున్నాడు ప్రియులారా. పడిపోయిన దేవుని పట్టణం తిరిగి కట్టాలి అనే ఆలోచన నీకు కూడా, మరి రక్షించబడిన నీవు, విశ్వాసిగా ఉన్న నీవు, నీ హృదయంలో దేవుని ఆత్మ ద్వారా పురికొల్పబడి ఉంటే నీ జీవితం దేవుని ద్వారా కట్టబడుతుంది. నెహెమ్యాకు ఎవరు చెబితే అంత గొప్ప పని చేయడానికి తను మనస్సును సిద్ధం చేసుకున్నాడు? దేవుడేం చెప్పలా, విషయం తెలిసిందంతే. దేవుడు అతనితో మాట్లాడి నెహెమ్యా నువ్వు మందిరం కట్టు అని చెప్పలేదు, ఇతనే ఏడ్చాడు. అలాగా నీ మందిరం నువ్వు కట్టుకొని దేవుడు వచ్చి నీతో చెప్పడు, నీకు నువ్వే ఏడవాలి, ప్రార్థన చేయాలి. అతన్ని ఏ ఒక్కరూ ప్రేరేపించలేదు ప్రియులారా. అతడు దేవుని ఆత్మను కలిగి ఉన్నాడు కాబట్టి దేవుడి ఆత్మ చేత నెహెమ్యా ప్రేరేపించబడి నీవు కూడా దేవుని ఆత్మ చేత నియమించబడి ఉంటే నీ ఆత్మ కూడా నడిపింపబడి నీ కుటుంబాన్ని కట్టుకునేలాగా చేస్తుంది. దేవుని బిడ్డలతో కలిసి పనిచేసేవారిగా ఉంటే మన జీవితాలు కట్టబడతాయి ప్రియులారా. అప్పుడే నీవు దేవునికి మెండైన ఆశీర్వాదాలు పొందుకోగలుగుతావు. నెహెమ్యా ఎప్పుడైతే యెరూషలేము యొక్క పడిపోయిన స్థితిని గూర్చి తెలుసుకున్నాడో తన హృదయంలో గొప్ప వేదన, చింత, దుఃఖం. మరి ఆ చింత అంతా బైబిల్ చెప్పినట్టుగా నీ చింత యావత్తు నా మీద వేయమని దేవుడు చెప్పినట్టుగా మరి ప్రార్థన చేసి మరి మౌనంగా ఉండలేదు ప్రియులారా. తనను తాను బలపరుచుకొని తన నడుమును బిగించుకొని తన చేతులతో మరి ఆ యొక్క మందిరాన్ని కట్టాలని మంచి తలంపు పెట్టుకున్నాడు తన మనసులో. దేవుడు ఆ తలంపును అద్భుతంగా కార్యం జరిగేటట్టుగా చేసినట్టుగా బైబిల్ మనకు తెలుస్తూ ఉంది. నెహెమ్యా గ్రంథం అంటే ఉజ్జీవ గ్రంథం, అంటే పునర్నిర్మించబడినటువంటి మందిరం, అంటే జీవితాలు కట్టబడాలి. దేవుని యొక్క ప్రేమలో తిరిగికట్టకు దేవుని సహాయం పొందాడు. అసలు సెలవు లేకుండానే రాజు సెలవు దయచేయటమే కాకుండా కట్టడానికి కూడా కావలసిన అన్ని విధాలైనటువంటి సరంజామాను కూడా రాజు తీసుకుపోమ్మని చెప్పాడు. నెహెమ్యా గ్రంథం 2వ అధ్యాయం 8-9 వచనాల్లో, పట్టణ ప్రాకారములకు మందిరముతో సంబంధించిన కోట గుమ్మములకును నేను ప్రవేశించబో ఇంటికిని దూలములు మ్రానులు ఇచ్చినట్లుగా రాజుగారి అడవులను కాయు ఆసాపునకు ఒక తాకీదును ఇయ్యుడని అడిగి తిని. అలాగూ నాకు తోడుగా ఉండి నాకు కృప చూపుచున్న నా దేవుని కరుణాహస్తము కలది రాజు నా మనవి ఆలకించెను. తరువాత నేను నది అవతలనున్న అధికారుల యొద్దకు వచ్చి వారికి రాజు యొక్క తాకీదులను అప్పగించి తిని. రాజు నాతో కూడా సేనాధిపతులను గుర్రపురవుతులను పంపించెను. దేవుని యొక్క కరుణాహస్తం, కృపాహస్తం అతనికి తోడయ్యింది. ప్రార్థన చేశాడు కదా అంతకుముందు. రాజుగారు ఏంటి ఎలాగున్నావు అని అడిగల్లే అవన్నీ కూడా దయచేస్తా ఉన్నాడు. అదే సహాయం చేసే దేవుని యొక్క హస్తం ప్రియులారా. ఆయనే ఎబెనేజరు. ఎబెనేజరు అంటే సహాయపు రాయి. కొండల తట్టు నీ కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి లభించును? అది యెహోవా వల్లనే సాధ్యమవుతుంది. మంచి సమరయుడైనటువంటి యేసు అందరికీ సహాయం చేసేవాడు. నిజంగా ఆ త్రోవ పక్కన ఉన్నటువంటి గుడ్డివాడిని దాటుకొని వెళ్ళిపోయాడు ప్రభు. వారు చూడలేదా అతన్ని అంటే చూశారో లేదో మనకు తెలియదు, కానీ వాడు మాత్రం ఎవరయ్యానంటే యేసు అని చెప్పగానే అతను కేకలేస్తున్నాడు, నజరేయుడైన యేసు, దావీదు కుమారుడా, ఆగెళ్ళే పిలిచి అతని కళ్ళు తెప్పించిన దేవుడు, సహాయం చేసే దేవుడు ఆయన. అయితే మనం సరిగా నమ్మక సహాయం ఎక్కడి నుంచి వస్తుంది నాకు, వాళ్ళు చేయట్లేదు, వీళ్ళు చేయట్లేదు, అధికారులు చేయట్లేదు, మా ఇంట్లో వాళ్ళు ఎవరు సహకరించ, దేవుడి వైపు నువ్వు చూస్తూ ఉన్నావా? 2వ అధ్యాయము 15వ వచనంలో, నేను రాత్రి యందు మడుగు దగ్గర నుండి పోయి ప్రాకారమును చూచిన మీదట వెనుకకు మరలి లోయ గుమ్మములో పడి తిరిగి వచ్చి తిని.
ప్రాకారమును చూచిన మీద వెనుకకు మరలి లోయ గుమ్మములో.
పగటి వేళ ఆటంకం కలుగుతున్నాయి మందిరం కట్టడానికి. వాళ్ళు ఎంతో అభ్యంతర పెడతా ఉన్నారు, ఇబ్బందులు పెడతా ఉన్నారు. అలా కలుగుతున్నాయని ఆలోచన చేసి నెహెమ్యా రాత్రి వేళ దేవుని పట్టణాన్ని, యెరూషలేము పరిస్థితిని ఎలా ఉన్నదో అనే విషయాన్ని గురించి పరిశీలించి తనను తాను సిద్ధం చేసుకుంటున్నాడు. తన మనస్సంతా కూడా యెరూషలేము యొక్క పరిస్థితులపై కేంద్రీకృతమైంది ప్రియులారా. దేవుని మీద ఆధారపడిపోయినటువంటి ప్రాకారములను కట్టుటకు పూనుకున్నాడు. తగినంత శక్తి కూర్చుకోవాలని ఆశపడతా ఉన్నాడు. తన ఆలోచన ఆయన హృదయంలో బలంగా ప్రారంభమైంది. తన ప్రజల దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నాడు, రాజు దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నాడు. తనకు పడిపోయినటువంటి ప్రాకారంలో తిరిగి నిలబెట్టడానికి ఎంత బలము కావాలో, ఎంత ధనము కావాలో, ఎన్ని సెలవు దినాలు కావాలో, ఎంతమంది ప్రజలు కావాలో వీటన్నిటినీ సమకూర్చుకున్నాడు ప్రియులారా. తను ఎంత మేరకు కలుపుకోవాలో అంత కలుపుకున్నాడు. తనకు ఏమీ వెలితి లేకుండా సమృద్ధిగా సమకూర్చుకున్నాడు. తన మార్గాన్ని సరళం చేసుకున్నాడు రాజుగారి దగ్గర. రాజు అంటే ఇక్కడ మనం యేసు ప్రభు అని అనుకుందాం. పడిపోయినటువంటి ప్రాకారంలో తిరిగి కట్టుచుండగా శత్రువులు ఎగతాళి చేశారు. 2వ అధ్యాయము 19వ వచనంలో తిరుగుబాటు చేస్తున్నారు. అయితే హేరోనీయుడైనటువంటి సన్బల్లటును, అమ్మోనీయుడైనటువంటి దాసుడగు టోబియాను వాడును, అరబీయుడైనటువంటి గెషెమును ఈ మాట వినినప్పుడు మమ్మును హేళన చేసి మా పని తృణీకరించి మీరు చేయు పని ఏమిటి, రాజు మీద తిరుగుబాటు చేయుదురా అని చెప్పిరి.
అయితే హోరోనీయుడైన అమ్మోనీయుడైన దాసుడగు టోబియా
ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి ఎదురు తిరుగుతున్నారు. కట్టడానికి వీల్లేదు అన్నట్టుగా రాజుగారి మీద పెడతా ఉన్నారు నెపం. అయితే వారి మాటలు విని నెహెమ్యా కానీ తనతో ఉన్న ప్రజలు కానీ తమ్ము తాము బలహీనపరచుకోలేదు ప్రియులారా. వారు దేవుని పనిని ఏక మనసుతోటి తుదముట్టించేంత వరకు వెనుతిరగలేదనేది బైబిల్ సత్యం. ప్రాకారములు అద్భుతముగా దేవుని కృప వలన తిరిగి కట్టబడే దేవునికి స్తోత్రం కలుగునుగాక. తిరిగి కట్టడానికి ఏం కావాలి? బలము తెచ్చుకోవాలి. 2వ అధ్యాయం 18వ వచనంలో అదియు కాక
నాకు సహాయం చేయు దేవుని కరుణాహస్తమును గూర్చియు రాజు నాకు సెలవిచ్చిన మాటలన్నీ నేను వారితో చెప్పితిని. అందుకు వారు మనము కట్టుటకు పూనుకొందము రండి అని చెప్పి ఈ మంచి కార్యము చేయుటకై బలము తెచ్చుకొనిరి.
మంచి కార్యము చేయడానికి ఏం తెచ్చుకోవాలి? బలము తెచ్చుకోవాలి. నాకు ఓపిక లేదండి, పిల్లలు, ముసలి, ముతక, గొడ్డు, గోద, మేకలు, గొర్రెలు, కోళ్ళు అన్నిటినీ కూడా తీసుకొని బయలుదేరారు. ఐగుప్తులో నుంచి బయటకు వస్తున్నారు. ఎలాగా? నడుచుకుంటూ నడుచుకుంటూ పోతూ ఉన్నారు. ప్రియులారా, ఒక శత్రువు వెనకాల తరుముతున్నాడు అన్నప్పుడు మనము ఎంతో స్పీడ్గా ముందుకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తాం. పిల్లల్ని ఎత్తుకుంటాం, గొడ్డు గోదను కూడా తరుముతాం. ఆ ఎర్ర సముద్రంలో వారు వడివడిగా నడిచి ఆ సముద్రాన్ని దాటారు. అందులో పిల్లలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, రోగులు ఉన్నారు. అందరూ కూడా ఏకకాలంలో నడిచినట్టుగా మనకి బైబిల్ తెలియజేస్తూ ఉంది. కొంతమంది ముందు, కొంతమంది వెనక ఏం వెళ్ళలేదు, అందరూ కలిసే వెళ్ళారు. ఏక మనసు ఎక్కడుంటుందో అక్కడ బలమైన కార్యాలు జరుగుతాయి పిల్లలు. ఏక మనసు లేకుండా మనకెందుకులే అనుకున్నప్పుడు బలమైన కార్యాలు జరగవు. నెహెమ్యా ఒక్కడే అనుకోవట్లేదు ఇది. ఆ మాట మనం చదివినప్పుడు ఏమంటుందంటే, ఈ మంచి కార్యము చేయుటకే బలము తెచ్చుకొనిరి. ఎంత చక్కని మాట అది. మనమైతే మనకెక్కడ కుదురుద్దులే, మనం ఎక్కడ పోతాములే. కాబట్టి ప్రియులరా, ఆసక్తి కావాలి. మన దేవుడు బలపరుచు దేవుడు. ఆధ్యాత్మిక బలం కోసం మనము సర్వశక్తుడైనటువంటి మన సృష్టికర్త అయినటువంటి దేవుని మీద ఆధారపడాలి ప్రియులరా. క్రైస్తవ పరిచర్యలో కొనసాగాలంటే కూడా అపరిపూర్ణమైనటువంటి మానవులుంటే సాధారణంగా పనులు జరగవు, శక్తి రాదు. ఎక్కువ శక్తి అవసరము కావాలి అంటే అపోస్తులైన పౌలు అంటే ఉన్నాడు 2 కొరింథీ పత్రికలో 4వ అధ్యాయం 7వ వచనంలో, ఆ బలాధిక్యము మా మూలమైనది కాక దేవునిదై ఉండునట్లు మంటి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలదు. బలం ఎక్కడి నుంచి వచ్చిందంటే మంటి ఘటం. ఇది ఈ శరీరము మంటి ఘటం, కానీ దానిలో ఏమొచ్చిందంటున్నాడు? బలం వచ్చింది. ఈ రోజున మనము శక్తిహీనంలో ఉంటకు, సొమ్మసిల్లిపోటకు, బలాతిశయము కలిగినటువంటి దేవుని వైపు మనం చూడకుండా ఉండటానికి గల కారణాలు ఏమై ఉంటాయి అంటున్నారు? దేవుని వైపు సరిగా చూడకపోవటం. కొంతమంది అంటూ ఉంటారు, నాకు సరిగా కనపడటం లేదు అని అంటారు. కాబట్టి సరిగా కనపడలేదంటే నీ కంటిలో ఏదో లోపం ఉంది, డాక్టర్కి చూపించుకోమంటాం. కాబట్టి దేవుణ్ణి నువ్వు సరిగా చూడలేకపోతున్నావు అని అంటే నీ విశ్వాసమును సరిచేసుకోమని చెప్తాం.
దేవుడు వాక్యము సెలవిస్తూ ఉంది ప్రియులారా. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 29వ వచనం నుండి 31వ వచనం. మన పరలోకపు తండ్రి బలాతిశయము గలవాడు, మనల్ని బలపరచువాడు, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగ చేయవాడు ఆయనే.
ఆయనే బాలురు
బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవ్వనస్తులు తప్పక తొట్రిల్లుదురు. యెహోవా కొరకు ఎదురు చూచు వారు నూతన బలం పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలాగే పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడచిపోవుదురు. కాబట్టి యెషయా గ్రంథంలో చెప్తున్నాడు, బలాభివృద్ధి కలగచేయవాడు ఆయనే. నేను ముసలివాడిని అయిపోయాను, నేను ముసలిదాన్ని అయిపోయాను, నేను రోగగ్రస్తులను అయిపోయాను, నేను పడిపోయాను, నేను బలహీనంగా ఉన్నాను అని అనుకున్న ఈ సమయంలో దేవుడు వాక్యము నిన్ను బలపరుస్తూ ఉంది. ఏమని? శక్తిహీనులకు బలాభివృద్ధి కలగ చేయవాడు ఆయనే. వాళ్ళు ఎలాగుంటారంట? తోలక తొట్టిల్లక పరిగెడతారట. దేవుని ప్రేమిస్తున్న ప్రియులారా, ఫిలిప్పీ పత్రికలో 4వ అధ్యాయంలో 13వ వచనం చూస్తే, మనం అన్ని వైపుల నుండి శ్రమపడుచున్నాము, ప్రభు శక్తిపై ఆధారపడితే బలాధిక్యత పొందుతామని అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు. మనకు వచ్చే ఒత్తిడిని తీసేస్తాడు.
నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను.
ఎంత చక్కని మాట. యెహోవా మాట ఇవ్వటం లేదు, కానీ తన ఆత్మ ద్వారా మనం ఆ ఒత్తిడిని అధిగమించాలంటే కావలసిన శక్తి ప్రార్థన ద్వారా బలాన్ని పొందుకునే అభయం మనకిస్తాడు. దేవుని ప్రేమిస్తున్నటువంటి ప్రియబిడ్డలారా, మూడు వారినటువంటి జీవితంలో ఉంది నయోమి అనేటువంటి ఆమె. అలాగే మూడు బారిపోయినటువంటి మరి గర్భము మూయబడిన స్థితిలో ఉంది హన్నా. నీళ్లు లేవని చచ్చిపోదాం అనుకుంటా ఉంది హాగరు. ప్రియులారా, ఇక మనం బతకలేము అనుకుంటా ఉన్నారు యాకోబు కుటుంబము. ఐగుప్తుకి ఆహారం కొరకు పంపించారు. హన్నా ప్రార్థన చేసి ఆ గొడ్డు బొద్దనాన్ని పోగొట్టుకుంది. నయోమి దేవుణ్ణి ధిక్కరించింది. నేను సమృద్ధి గలదాన్నైపోయాను, కానీ రిక్తురాలనై నేను వెనక్కి వచ్చాను, యెహోవా నాకు అన్యాయం చేశాడు అంది. కానీ ఆమె తిరిగి వచ్చినప్పుడు తన జీవితం కట్టబడింది. మరి ఆ యొక్క మంచి కోడలు అయినటువంటి రూతు ఆమె ఆశ తీరుటకు మూడువారైనటువంటి నయోమి రూతుల జీవితాలు తిరిగి కట్టించిన దేవుడు. అయితే ఎక్కడికి వస్తే కట్టారంటే యూదా దేశానికి వస్తే, అంటే స్తుతి కలిగిన దేశానికి వస్తే. కాబట్టి నీకు స్తుతి అనేది నీ నోట ఉంటే నీ స్థితులు మారుతాయని అందరూ చెప్తారు. కాబట్టి స్తుతి కలిగిన దేశానికి వచ్చినప్పుడు సర్వము కోల్పోయినటువంటి పందుల దగ్గర చేరినటువంటి చిన్న కుమారుడు జీవితం తిరిగి కట్టిన దేవుడు తన కృప ద్వారా మన జీవితాలను కూడా తిరిగి కట్టగలడు. ఆగిపోయిన మన జీవితాలను తిరిగి నూతన సంవత్సరంలో కట్టుకోవాలనే ఆశ నీకుందా? పడిపోయిన నీ జీవితం కట్టుటకు ఆయనే నీ ఆశ. నిన్ను ఆదరించి ఆదుకుని తీరం అద్దరికి చేర్చేది ఆయన మాత్రమే. ఈ నూతన సంవత్సరపు వేళలో రెండవ మాసములో ప్రవేశించిన మనము నెహెమ్యాను పోలి ప్రార్థన చేసి యేసుదేవుని సహాయం కోసము ఆశ్రయించి దేవుని కృప ద్వారా మనకు సహాయం పొందుకొని జీవితాలను తిరిగి కట్టుకోవాలి. ఆత్మదేవుడు మనకు సహాయం చేస్తాడు. అయితే నిజమైనటువంటి కట్టాలనేటువంటి తపన నెహమ్యాకున్నట్టుగా, మరి నెహెమ్యా ఒక్కడే కాదండి, యెరుబ్బాబెలు, మరి అలాగే ఎజ్రా, వీళ్ళందరూ కూడా అతనికి సహకారులుగా వచ్చారు. వీళ్ళందరికన్నా కూడా ముఖ్యంగా దేవుని యొక్క కృపాహస్తం అతనికి తోడుగా వచ్చింది. తిరిగి కట్టబడినటువంటి యెరూషలేము కానీ మరలా కూలిపోయింది. ప్రియులారా ఆలోచించేయండి, మరలా కూలిపోయింది అది. ఒకసారి పడిపోయిన మందిరం కట్టారు, మరలా దాన్ని కూల్చేశారు, మరలా రెండవసారి కట్టారు, మరలా రోమా ప్రభుత్వము 70వ సంవత్సరంలో తిరిగి కూల్చివేసింది. మనం చదువుకున్నట్టుగా క్రీస్తుపూర్వం 570లో అది కాల్చబడి కూల్చబడింది. ప్రియులారా, మరలా క్రీస్తు శకము 70లో మళ్ళా దాన్ని కూల్చడం జరిగింది. ఈ రోజు వరకు కూడా అక్కడ మందిరము లేదు. ఇన్ని సంవత్సరాలుగా వారు ప్రార్థన చేస్తున్న మందిరం కట్టుకోలేకపోయారు. మరి రాజ్యం అయితే సంపాదించుకున్నారు 1948వ సంవత్సరంలో, కానీ అనేకమైన యుద్ధాలు, ఇప్పటికీ కూడా యుద్ధం జరుగుతూనే ఉంది. అక్కడ బిక్కు బిక్కు అనుకుంటూ బతుకుతూనే ఉన్నారు. వాళ్ళు కూడా ప్రార్థన చేస్తుండొచ్చు, అయ్యా మా దేశము తిరిగి కట్టబడాలి, ఈ మందిరము తిరిగి కట్టబడాలి. ఆనాడు నెహెమ్యా చేసిన ప్రార్థన, ఎజ్రా చేసిన ప్రార్థన, యెరుబ్బబేలు చేసినటువంటి ప్రార్థన, యెరుబ్బబేలు చేసినటువంటి ఆ ప్రార్థనలో దేవుడు బలపరిచి ఆ యొక్క మందిరం యొక్క గోడలు 52 రోజుల్లో కట్టారు.
దేవుని ప్రేమిస్తున్న ప్రియబిడ్డలారా, ప్రార్థన, విజ్ఞాపన, కన్నీరు, విశ్వాసము ఇవన్నీ నీకున్నప్పుడు ఆయన చిన్న ఉద్యోగం చేస్తూ ఉన్నాడు నెహెమ్యా. గిన్నె అందించేటువంటి పని రాజు దగ్గర. ఎన్ని నెలలు పడుతుందో తెలియదు, ఇన్ని నెలలు అని చెప్పలేకపోతున్నాడు. ఎవరు? నెహెమ్యా. అడిగాడు రాజు, ఎన్ని నెలలు పడుతుంది? ప్రియులారా, ఇన్ని నెలలు అని కరాఖండిగా ఒక నెంబర్ అనేది రాయలేదు బైబిల్లో. ఇన్ని నెలలు అని చెప్పాను అని చెప్పి రాశాడు. ప్రియులరా, మరి అది ఎన్ని నెలలు అనేది మనకు తెలియదు, కానీ 2 నెలల్లోనే కట్టబడిందని మనకి బైబిల్ తెలియజేస్తూ ఉంది. 52 రోజులంటే 2 నెలలు కూడా పట్టలేదు. ఎంత గొప్ప కార్యం! నీవు రక్షణ పొంది 20 సంవత్సరాలు అయిందా? అంటే 2 పక్కన ఒక 0 వేసుకున్నా కూడా మీ కుటుంబం కట్టబడలేదా? 2 నెలల్లో కట్టారు. అందుకని బైబిల్ సెలవిస్తూ ఉంది, కన్నీటితో విత్తువాడు సంతోషమైన పనులు కోసుకుంటాడు. ఈ రోజున క్రైస్తవత్వం అనేది ఎంత కునారిల్లిపోతూ ఉంది. సరైన విశ్వాసులు లేక, సరైన సేవకులు లేక, సెలబ్రిటీ సేవ అయిపోయింది, ఫ్యాషన్ సేవ అయిపోయింది, పై పైన సేవ అయిపోయింది, డబ్బులు సేవ అయిపోయింది, హంగామాల సేవ అయిపోయింది. ప్రార్థన చేయండి, దేవుడు మీ కుటుంబాన్ని, మీ జీవితాన్ని మరి ఈ సంవత్సరం ఈ 11 నెలల్లో రక్షణ లేని వారంతా రక్షణ పొందినట్లుగా, విశ్వాసం లేని వారంతా విశ్వాసం కలిగినట్లుగా, నెమ్మది లేని వారికి నెమ్మది కలిగినట్లుగా అభయమిచ్చి దేవుడు నీకు తోడుగా ఉండి ఆయన నీకు బలమిచ్చుచున్నాడు అని చెప్తున్నాడు. పౌలు అన్నట్లుగా నన్ను బలపరచు అని అందు నేను సమస్తము చేస్తాను. అనుకో ఆ మాట, అయ్యా నన్ను బలపరచు, నాకు చేతనైనంత వరకు నేను చేస్తాను. వయసు మళ్ళిందని నేను అనుకోవట్లేదు. సొమ్మసిల్లిన వారిని బలపరచువాడు ఆయనే. అలాంటి బలము దేవుడు నీకు దయచేయనుగాక. మోకరించండి, ప్రార్థన చేసుకోండి.